15, 16 చూద్దాం. స్వయమేవాత్మనాత్మానం స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమా భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమా భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. స్వయమేవ ఆత్మనాత్మానం, ఆత్మని ఆత్మన ఆత్మానం, స్వయమేవ ఆత్మనాత్మానం అంటే ఏంటి? స్వయమేవ అంటే నీకు నువ్వుగానే. అర్జునుడు కదా చెప్పేది ఇప్పుడు, అంటే కృష్ణుడితో అంటున్నాడు, కృష్ణ పురుషోత్తమ, ఆత్మనాత్మానం అంటే నిన్ను నీవే, వేత్తత్వం నిన్ను అర్థం చేసుకోవడము ఎవరితరము అని అంటే నీకు మాత్రమే సాధ్యం. నీ గురించి అర్థం చేసుకోవడం స్వయం, స్వయం అంటే నీకు మాత్రమే సాధ్యం, అది ఇంకెవరు అర్థం చేసుకోలేరు. ఎందుకు ఆల్రెడీ చెప్పి ఉన్నాడు కదా కృష్ణుడు, ఎందుకు నా గురించి ఎవరికి అర్థం కాదు, ఎవరికి నేను ఎలా ఉంటాను, ఇవన్నీ ఎందుకు తెలీదు, నేను ఎప్పుడు ఉద్భవించాను అన్న విషయాలు అంటే అందరికన్నా నేనే ముందు పుట్టి ఉన్నాను కాబట్టి, అందరికంటే నేను ఎప్పుడు ఉంటూనే ఉంటాను, నేను ఎప్పుడు అంతరించిపోవటం మళ్ళీ పుట్టడం లాంటిది ఏమీ జరగదు, ఎప్పుడు ఉంటాను నేను. నా సమక్షంలోనే అన్ని సృష్టి అంతా జరుగుతుంది, లయమైపోతుంది, ఎన్నిసార్లు అవుతుందో ఎన్నిసార్లు మళ్ళీ జరుగుతుందో సృష్టి. కాబట్టి వీళ్ళందరూ నన్ను అర్థం చేసుకోలేరు అని అది అర్జునుడు అర్థం చేసుకొని అంటున్నాడు. నిన్ను నీ గురించి గ్రహించటము, పూర్తిగా అర్థం చేసుకోవడం అనేది నీకు తప్ప మరెవరికి సాధ్యం కాదు. భూత భావన, భూత భావన, భావన అంటే భావన చేతనే కదా భగవంతుడు మనల్ని అందరినీ సృష్టించాడు. కాబట్టి భావన అంటే సృష్టి చేసిన వాడా అని. భూత సర్వభూతాలని, మనల్ని, చెట్లని, చేమల్ని, నదులని, సముద్రాల్ని, పురుగులని, అన్నింటినీ, ఈ సర్వభూతాలన్నింటినీ భావన, భావన అంటే సృష్టించిన వాడా, భూతేశ ఈ భూతాలన్నింటికీ ఈశ్వరుడు అయినవాడా, దేవదేవ జగత్పతే ఈ జగత్తుకు పతి అయినవాడా. పతి అంటే ఏంటి? ఎవరైతే బాధ్యత తీసుకుంటారో, వాళ్ళని పతి అంటారు, అధిపతి. కాబట్టి జగత్తుకి పతి ఎవరు? భగవంతుడు. ఆయనే కదా మన బాధ్యత తీసుకునేది, మనల్ని చూసుకునేది, మన ఆలన పాలన చేసేది అన్ని ఆయనే కదా. కాబట్టి జగత్పతే, నువ్వే ఈ భూతాల సర్వభూతాలని సృష్టి చేశావు కాబట్టి మా అందరికీ నువ్వు అధిపతివి, అందరికీ ఈశ్వరుడివి నువ్వు. నీ గురించి తెలుసుకోవటం నీకు మాత్రమే సాధ్యమవుతుంది, మాకెవరికి సాధ్యం కాదు. స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమా భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. 16 చూద్దాం. వక్తుమర్హస్య శేషేణ వక్తుమర్హసి అశేషేణ దివ్యా హ్యాత్మవిభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాం స్త్వం వ్యాప్య తిష్టసి ఇమాం స్త్వం వ్యాప్య తిష్టసి. వక్తుమర్హసి అశేషేణ వక్తుమర్హస్య శేషేణ దివ్యా హ్యాత్మవిభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాం స్త్వం వ్యాప్య తిష్టసి. ఇక్కడ అర్జునుడు అడిగాడు కాబట్టి మనకు విభూతి యోగం వచ్చింది. ఈ శ్లోకంలో మనం చూస్తాం విభూతి యోగం అని అధ్యాయానికి ఎందుకు పేరు పెట్టారు. అర్జునుడు అడిగాడు, కృష్ణ వక్తుం అర్హసి, నువ్వు దయచేసి చెప్పవా, వక్తుం అర్హసి దయచేసి నాకు నీ గురించి చెప్పవా, నీ గురించి ఏ విషయాలు, అశేషేణ, అశేషేణ అంటే ఇంకేం మిగల్చకు, నాకు నువ్వు అన్ని విషయాలు చెప్పు, ఇంకేమి మిగల్చకుండా, ఏది వదిలిపెట్టకుండా. అశేషేణ అంటే శేషము లేకుండా నువ్వు నాకు అన్ని చెప్పిప్పుడు వేడుకుంటున్నాడు అర్జునుడు. అంతే కదా, అంత సాన్నిహిత్యం వాళ్ళ మధ్యలో ఉంది. దివ్యాహి ఆత్మ విభూతయ, ఆత్మ అంటే నీ యొక్క సొంత విభూతులు, శక్తులు ఏవైతే ఉన్నాయో దివ్యమైన విభూతులు, వాటి గురించి నాకు చెప్పవా కృష్ణ. యాభిర్ విభూతిభిర్ లోకాన్ అంటే ఏ విభూతుల చేతనైతే ఈ లోకములో ఇమాం స్త్వం వ్యాప్య తిష్టసి, ఇమాం స్త్వం, త్వం అంటే నువ్వు కృష్ణ, నువ్వు ఏ ఏ విభూతుల చేత ఈ లోకమంతటా నిండి ఉన్నావో, వ్యాప్య, వ్యాప్య అంటే వ్యాపించి ఉన్నావో, తిష్టసి అంటే ఉండటం, వ్యాపించి ఏ ఏ విభూతుల ద్వారా నువ్వు వ్యక్తమవుతున్నావో నాకు చెప్పవా అని అడుగుతున్నాడు. అంత బాగా అడిగినప్పుడు కృష్ణుడు కూడా మొత్తం చెప్పేశాడు.
అది మనము ఇంకో 2 శ్లోకాల తర్వాత చూస్తాం. స్వస్తి.